చందమామ కథ మినప రొట్టెలు ఒక ఊరిలో చాలా బీద బ్రాహ్మణుడు ఉండేవాడు వ్యాయవారం చేసుకుని బ్రతికేవాడు ఆ బ్రాహ్మణుడికి ఆయన భార్యకి రొట్టె తినాలని మోజు పుట్టింది ఈ మోజు తీరే ఉపాయం లేదు అందుచేత బ్రాహ్మణుడు భగవంతుణ్ణి గురించి తపస్సు చేశాడు భగవంతుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అన్నాడు ప్రభు నాకు మినపరొట్టె తినాలని చాలా భ్రమగా ఉంది కావలసినన్ని మినపరొట్టెలు దొరికే ఇప్పించు అన్నాడు బ్రాహ్మణుడు ఒక మినప గింజ సంపాదిస్తావా నీకు కావలసినన్ని మినపరొట్టెలు దొరుకుతాయి అని భగవంతుడు మాయమయ్యాడు భగవంతుడు చెప్పిన దాని ప్రకారం బ్రాహ్మణుడు దుకాణానికి వెళ్ళి ఒక్క మినప గింజ ముస్టెత్తాడు ఆ గింజ పట్టుకొని ఇంటికి సాగాడు బ్రాహ్మణుడు ఒక అడుగు వేసేసరికి చేతిలో ఉన్న ఒక మినపగింజ అయ్యాయి మరో అడుగుకి నాలుగు అయ్యాయి బ్రాహ్మణుడు ఇంటికి వచ్చేసరికి భుజం మీద బస్తా ఉన్నాయి ఇంట్లోకి వెళ్ళి బ్రాహ్మణుడు భుజం మీద మినుముల బస్తా కిందకి దించేసరికి భుజం మీద ఇంకో బస్తా ఉంది అది దించితే మరొకటి ఎన్ని దించిన బ్రాహ్మణుడి భుజం మీద మినుముల బస్తా ఉండనే ఉంది బరువుకు తాళలేక బ్రాహ్మణుడు గోడకి చేరగలబడిపోయాడు ఇంతలో భార్య వచ్చి బ్రాహ్మణుడు దింపిన బస్తాలలో ఒకటి విప్పి కొన్ని మినుములు తీసి తిరగట్లో వేసి విసరసాగింది మినుములన్నీ పప్పయ్యాక చూస్తే మళ్ళీ తిరగట్లో ఇన్ని మినుములు ఉండనే ఉన్నాయి ఎన్నిసార్లు విసిరిన తిరగట్లో మొదట పోసినన్ని మినుములు ఉండనే ఉన్నాయి ఇదేం కర్మమని తిరగలి వదిలేసి బ్రాహ్మణుడి భార్య విసిరిన పప్పు పట్టుకెళ్ళి రోట్లో రొబ్బసాగింది రుబ్బు తీసేస్తే రోట్లో ఇంకో రుబ్బుంది అది తీస్తే మరొక రుబ్బుంది ఆవిడకి విసుగెత్తి రుబ్బిన పిండి పట్టుకెళ్ళి వంటింట్లో పొయ్యి మీద పెనం పెట్టి పెనం మీద అటు వేసింది రొట్టె కాలింది దాన్ని తీసి పల్లెల్లో వేసి చూస్తే పెనం మీద ఇంకో రొట్టుంది అది కూడా తీస్తే మరో రొట్టె ఎన్ని రొట్టెలు తీసినా పెనం మీద మరో రొట్టె ఉండనే ఉంది పెనం మీద రొట్టె అలాగే ఉంది రోట్లో రుబ్బు అలాగే ఉంది తిరగట్లో మినుములు అలాగే ఉన్నాయి బ్రాహ్మణుడి భుజం మీద మినుముల బస్తా కూడా అలాగే ఉంది ఇంతలో పొరుగింటి ముసలమ్మ నిప్పు కోసం వచ్చింది ఇంటినింట మినుముల బస్తాలు చూసింది వంటింట్లో పొయ్యి మీద పెనంలో రొట్టె చూసింది ఉప్పు సరిపోయిందో లేదో చూద్దామని ఒక మొక్క తుంచి నోట్లో వేసుకుంది నవిలింది మింగింది మళ్ళీ నోట్లో మొక్క అలాగే ఉంది మళ్ళీ నవిలి మింగింది ఇంకా నోట్లో ముక్క అలాగే ఉంది నమిలి నమిలి నోరు నొచ్చిందే గాని మింగి మింగి పొట్ట ఉబ్బిందే గాని నోట్లో మొక్క మాత్రం అయిపోదే నమలకుండా మింగకుండా ఊసినా ముక్క నోట్లో అలాగే ఉంది ముసలమ్మ కూడా ఆయాసంతో గోడకి చేరగలబడి నిప్పు కోసం వచ్చిన దానికి ఇదేం పాపకర్మం చుట్టుకిందిరా బాబు నీ మినపరొట్ట నిప్పచ్చరంగాను అని బ్రాహ్మణుడిని తిట్టింది రోలిపోయి మధ్యలతో మొరపెట్టుకున్నట్టుంది భుజం మీద చచ్చేంత బరువు పెట్టుకొని దించలేక నేనేడుస్తున్నాను చాలురా భగవంతుడా మినపరొట్టలు మోజు అని బ్రాహ్మణుడు ఏడ్చాడు వెంటనే అంతా మాయమైపోయింది బ్రాహ్మణుడి భుజం మీద మినుములు బస్తా లేదు తిరగట్లో మినుములు లేవు రోడ్లో రుబ్బు లేదు పెనమ్ మీద రొట్టె లేదు ముసలమ్మ నోట్లో ముక్క లేదు బ్రాహ్మణుడు తెచ్చిన మినప గింజ మాత్రం మిగిలింది అగ్గి లేదు బుగ్గి లేదు అంటూ ముసలమ్మ మూలుగుతూ వెళ్ళిపోయింది బ్రాహ్మణుడికి రొట్టె మీద మోజో తీరిపోయింది కథ సమాప్తం ఇకే కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ